పూలా?
హాయ్ అను. అను ఇది తీసుకుంటే పద్దనే సాయంత్రం వరకు ఉంటుంది.
అదే ఇదే ఇదే.
ఇదే తీసుకో. ఈరోజు మా అమ్మ వచ్చింది. మా అమ్మ చూడండి, చూసేయండి.
Hi friends, welcome to Vakadu Pilla. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి స్వామి అయితే రేపే శబరిమలైకి అయితే వెళ్తున్నారు. సో ఇవాళట శబరిమల రేపు వెళ్తున్నారు కాబట్టి ఇవాళ ఇంట్లో చేసే పనులు ఏంటి, ఏమేమి రెడీ చేసుకుంటున్నాము ఏంటనే దాని గురించి ఇవాళ నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో అలాగే మా అమ్మ కూడా అయితే ఇవాళ అయితే వస్తుంది. మా అమ్మను కూడా మీకైతే చూపిస్తాను. సో టూ ఇయర్స్ తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత మా అమ్మ అయితే మా ఇంటికి అయితే వస్తుంది. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, వ్లాగ్ అనేది చాలా బాగుంటది. రోజులా కాకుండా ఈ రోజు అయితే మరీ మూడు గంటలకే నిద్రలేసేసానండి. ఎందుకంటే రేపు నాలుగు గంటలకంతా కూడా ఇంటి దగ్గర నుంచే బయలుదేరేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకా రేపు ఇల్లు కడగాలంటే కడగలేం కదా అని చెప్పేసి ఈ రోజే నేను డీప్ క్లీనింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మూడు గంటలకి వెళ్ళేసి డీప్ క్లీనింగ్ అయితే చేసేసి ఇంకా దేవుడి గదిని మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత స్వామి అయితే స్నానం చేసి వచ్చేసి పూజలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో ఇవాళ అయితే మేము అక్కడికైతే వెళ్తున్నామండి, కోటకైతే వెళ్తున్నాము. ఎందుకంటే ఇంట్లోకి కావాల్సిన సామాన్లు, ఇడుముడి సామాన్లు ఇవన్నీ కూడా తెచ్చుకోవాలి కాబట్టి ఇంకా టైం అనేది ఉండదు కాబట్టి త్వర త్వరగా పొద్దున్నే అయితే నేను ఎయిట్కి అంతా కూడా పనులన్నీ పూర్తి చేసుకున్నాను. తర్వాత పనులన్నీ అయిపోయాయి కదా, ఇంకా కోటకైతే బయలుదేరాలని చెప్పేసి స్వామికి చెప్పేసరికి సరే అని చెప్పేసుకొని ఇంకొచ్చేసి స్వామికి అయితే టిఫిన్ అయితే పెట్టాను. స్వామి అయితే తినేసి ఇంకా ఫస్ట్గా అయితే నాకే పెట్టాడు అనమాట. ఇంకా నేనైతే స్వామి పెట్టింది కళ్ళకత్తుకొని తినేసి ఆ తర్వాత స్వామితో పాటు నేను కూడా ఒక ప్లేట్లో అయితే ఇడ్లీ పెట్టుకొని ఇడ్లీ సాంబార్ అయితే చేశాను అనమాట. పొద్దున్నే ఇడ్లీ సాంబార్ అయితే పెట్టుకొని నేను స్వామి ఇద్దరం కూడా ఇక్కడైతే టిఫిన్ అయితే తినేస్తున్నాము. టిఫిన్ అయితే తినేసామండి. ఇంకా ఇంట్లోకి వాటర్ క్యాన్లు ఒక మూడు క్యాన్ల వరకు ఖాళీ అయితే అయిపోయాయి. ఇంకా స్వామి ఇంకా వెళ్ళాడు అనుకోండి, శబరిమలకి వెళ్ళారనుకోండి స్వామి, ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా నాలుగైదు రోజులైనా పడుతుంది కదా, తర్వాత ఇంకా నీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది కదా, ఇంకా మాకెవరు తెచ్చిస్తారని చెప్పేసి స్వామికి అయితే చెప్పాను. అట్టయితే క్యాన్లు కూడా నీట్గా కడిగేసి కారులో పెట్టేసి ఇంకా వస్తా వస్తా ఎలాగో వెళ్తున్నాం కదా కోటకి, వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తామనేది చెప్పారు. ఆల్రెడీ మేము వాటర్ ఎక్కడ తెచ్చుకుంటున్నాము, వాకాడులో కదా, అది మీకు ఆల్రెడీ చూపించాను. ఇంకా అక్కడ నుంచి అయితే మేము ఫ్రీ వాటరే, డబ్బులు డబ్బులు ఏమి ఉండవు అన్నమాట, అక్కడైతే తెచ్చుకుంటున్నాము. సో ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరేస్తున్నాము. ఇంకా క్యాన్లు అన్నీ కూడా పెట్టేసుకొని నేను బుడబుడంకాయ స్వామి ముగ్గురం కూడా అయితే కారు ఎక్కేసి అయితే బయలుదేరేసాము. ఇప్పుడైతే కోటకైతే వెళ్తున్నాము.
వెళ్ళే దారిలో వచ్చేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టే పూలు అక్కడ ఇక్కడ పడేయకుండా అయితే ఇక్కడ ఈ విధంగా పారే నేలలో అయితే పడేస్తే మంచిదని చెప్పేసి బ్యారేజ్ దగ్గరికి అయితే తీసుకొచ్చామండి. చాలా పెద్ద బ్యారేజ్, వాకాడ్ బ్యారేజ్. సో ఇక్కడ నేను లైవ్ వాయిస్ తో లైవ్ లో అయితే మీకైతే చూపిస్తాను చూడండి వాటర్ ఎన్ని ఉన్నాయోను.
ఆ గట్టు ఉన్నది కదా, కమ్మింది, దాని మీద నిలబడు వెనక. అది ఉందా పట్టుకో.
తీయాలా?
అలాగే.
మమ్మీ చేపలు వస్తాయి, చేపలు
చేపలా?
పూలా. మమ్మీ అదే ఉంది.
చేపలు ఆడు కనబడ్డాయి నీకా?
దాంట్లో చేపలు
ఇంకా పద. ఎక్స్ట్రా మార్క్ వీడియో చూసేస్తా, వీడియో చూసి జంప్.
కోటలో ఉన్న ఎక్స్ట్రా మార్ట్లోకి అయితే వచ్చామండి. దేవుడికి దీపారాధన ఆయిల్ ఇంకా అవి ఇవి కావాలనేసరికి వచ్చాము. ఎంట్రన్స్ లో చూసారు కదా, మన వీడియో చూడంగానే బెత్తరపోయి భయపడిపోయి వెనక్కి అయితే వెళ్ళిపోయాడండి సిగ్గుపడుకుంటూ. సర్లే అని చెప్పేసి నాకు కూడా చాలా నవ్వు వచ్చింది. ఇంకా ఇక్కడ కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఈ యవతో కామెడీ చూడండి, లైవ్ లో పెడుతున్నాను.
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
తెలుగు లేదా? ఎంత అంట?
ఎంతయ్యా?
ఎంత? అర కేజీ. రెండు తమలపాకులు ఎంత చెప్పు చెప్తా. ఎంత నువ్వు కేజీ వచ్చి ఎంత చెప్పిందా?
నూట యాభై అని చెప్పాను.
నూట యాభై. అర కేజీ అంటే ఎంత? డెబ్బై.
డెబ్బై ఐదు రూపాయలు.
బండి కట్టుకున్నాను. పట్టుకో. ఎంత ఎంత చెప్పు. అమ్మో, నువ్వు పట్టుకో.
అవా హాయ్ చెప్పు, హాయ్ అను.
అను అంటేనే ఉండాలా. రేపు నేను యూట్యూబ్లో పెట్టేస్తా కానీ. Very good.
అవతో అయితే సరదాగా మాట్లాడేసి అక్కడి నుంచి అయితే కూరగాయల షాప్కి అయితే వచ్చేసామండి. ఇంకా స్వామి అయితే వెళ్ళిపోయాడు అనుకోండి, మనకు కూరగాయలు కూడా ఉండవు. ప్రతిదీ కూడా మా స్వామి తెచ్చి చేస్తాడు మాకు ఇంట్లోకి. అందుకని చెప్పి ఇప్పుడు కూడా స్వామే కదా, అందుకని చెప్పి తర్వాత స్వామి వెళ్ళిన తర్వాత ఇబ్బందులు పడకుండా అన్నీ కూడా తీసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చేసామండి. కోటలో నేను ఎప్పుడు వెళ్తూ ఉంటాను కదా బస్ స్టాండ్ ఎదురుగా, ఆ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే మాకు చాలా బాగా ఇస్తారండి. మాకే కాదు ఎవరికైనా కూడా చాలా తక్కువ రేట్లుగా హోల్సేల్గా ఇస్తారనమాట. ఏదైనా చిన్న చిన్న షాపుల్లో అంగడల్లో ఏదైనా వాళ్ళు కొనుక్కోవాలనుకుంటే ఇక్కడైతే చాలా ఎక్కువ మంది కొనుక్కుంటూ ఉంటారు. ఈ షాపులు అయితే చాలా బాగా ఇస్తారు. కూరగాయలన్నీ తీసుకొని ఇరుముడు సామాను కూడా తీసుకొని అక్కడి నుంచి వచ్చేసి స్వామి అయితే పెద్ద పమ్మిది అయితే తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే స్వామి కొండకి వెళ్తారు కదా, శబరిమలకి వెళ్ళినప్పుడు పమ్మిదిలో నుంచి ఇంకా మనకు ఊరికే అయిపోయే చిన్న పమ్మిదులు కాకుండా మనకు ఆయిల్ అనేది ఎక్కువగా ఉండి ఇంకా దీపం అనేది ఆరకుండా ఉండాలి. అందుకని చెప్పి స్వామి అయితే తిప్పి తిప్పి ఇది తీసుకుందామా అది తీసుకుందామా అని చెప్పేసి అయితే నన్ను అయితే అడుగుతున్నాడు. నేనైతే అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్పేసి ఏదో ఒకటి చూస్తున్నాము. ఇక్కడ మీకు రైట్ సైడ్లో ఒక అక్కని చూపిస్తాను చూడండి, బెడ్ని ఎత్తుకొని పోతా ఉంటది. ఇదిగోండి ఆమెనైతే మా స్వామి బెదిరించేశాడు, వచ్చి డబ్బులు అడిగింది, మేమేదో పోలీసు వాళ్ళకి చెప్తా ఉండండి అన్నాడు. ఎందుకో తెలుసా అట్లా మనిషికి ఒక బెడ్ని ఎత్తుకొని తిరుగుతున్నారండి. ఎందుకంటే చిన్న బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళనైతే దొంగతనం చేసేసి వాళ్ళైతే వాళ్ళ దగ్గర భిక్షాటం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మా స్వామి పోలీసు వాళ్ళకి చెప్తానంగానే భయపడి పారిపోయింది. అంటే ఆమె ఎగ్జాక్ట్గా ఎవరినో దొంగ బిడ్డనే ఎత్తుకొని వచ్చిందని నాకైతే అర్థమైంది.
వా ఇదో యూట్యూబ్లో పెడుతున్నావు నిన్ను
యూట్యూబ్లో పెట్టు. డాన్స్ చేసి పెట్టేసిన.
పెట్టేస్మే.
అన్నీ కొనుక్కున్న తర్వాత కోట నుంచి అయితే మధ్యాహ్నం ఒంటి గంటకంతా కూడా ఇంటి నుంచి అయితే బయలుదేరేసాము. అలా బయలుదేరి వస్తూ ఉంటే కోట క్రాస్ రోడ్లో మా ఆయన స్వామితో పాటు స్వామి ఫ్రెండ్లు అయితే కనిపించారనమాట. వాళ్ళు కూడా స్వామిమాలు అయితే వేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి విద్యానగర్లో సాయిబాబా టెంపుల్లో అన్నదానం జరుగుతుంది పోదాంరా అని చెప్పేసి అయితే పిలిచారు. ఇంకా దారిలో కనబడి మమ్మల్ని కూడా పిలిచేటప్పటికి ఇంకా అన్నదానం దొరికేదే చాలా గొప్ప. అందులో దేవుడు అన్నదానం దొరకడం అనేది చాలా చాలా గొప్ప కదా. నాకైతే దేవుడు అన్నదానం తినడం చాలా ఇష్టం అండి. ఇగో ఈ రైట్ సైడ్ వచ్చే వాళ్ళే అన్నమాట మా స్వామి ఫ్రెండ్లు. ఇదిగోండి ఈ స్వామి కూడా. ఇంకా వాళ్ళందరూ కూడా పిలిచేటప్పటికి అక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత ముందుగా దేవుడు దగ్గరికి అయితే వెళ్ళి సాయిబాబాను అయితే దర్శించుకున్నాము. ఇక్కడైతే నాకు చాలా హ్యాపీ మూమెంట్ అనేది ఒకటైతే జరిగిందండి. స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించేసింది. ఏంటనేది కూడా నేనైతే చెప్తాను. ఒక సిస్టర్ అయితే వచ్చిందండి. వచ్చి అక్కడ కూర్చో ఉన్నాము, చాలా మంది ఉన్నారు. అందరిలో కల్లా వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వకుండా నాకు మాత్రమే నా చేతికైతే అక్షింతలు అయితే తెచ్చిపెట్టింది. అక్షింతలు తెచ్చి పెట్టి ఆశీర్వాదం తీసుకోమని చెప్పింది. నిజంగా అండి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆశీర్వాదం తీసుకోండి అని కూడా నోటితో కూడా చెప్పలేదండి, కన్ను సైకిల్తో చేసింది. అక్కడ అంతమంది ఉన్నా సరే మాకే ఇచ్చింది. అంటే నాకేమనిపించిందంటే ఒక దేవత రూపంలో మాకైతే ఇచ్చిందేమో అనిపించింది. నిజంగా నాకైతే అలా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. సో ఇక్కడైతే ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా టెంపుల్లో నుంచి ఇంకా అప్పటికప్పటికే బయటకు వెళ్ళకూడదు కదా, బయట అయితే అన్నదానం అయితే జరుగుతుంది. ఇంకొచ్చేసి దేవుడి గుడిలో సన్నిధిలో అయితే కొద్దిసేపు అయితే కూర్చున్నాం అన్నమాట. ఇంకా కూర్చున్న తర్వాత అక్కడి నుంచి అయితే బయలుదేరేసి అన్నదానం చేస్తున్నారు కదా, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా స్వామి అయితే పెట్టించుకుంటున్నాడు. ఇంకా మా బుడ్డోడు కూడా పెట్టించుకుంటాడు.
నేను పెట్టుకుంటాలే, మీరు పెట్టుకోండి.
ఇప్పుడు మా బుడ్డోని వీడియో తీస్తాను చూడండి.
దా తీసుకో, ప్లేట్ తీసుకో. దా
నువ్వు నువ్వు స్వామి
పెట్టించుకుంటాలే స్వామి, ఒకసారి మిమ్మల్ని వీడియో తీసుకున్నా
నువ్వు పెట్టించుకో.
పెట్టించుకుంటా. స్వామి జేబులో పెట్టుకుంటావా?
నువ్వు పెట్టించుకో స్వామి.
ఇంకా నేను బుడ్డోడు కూడా అన్నం అయితే పెట్టించుకున్నాము. స్వామి అయితే వాళ్ళ ఫ్రెండ్ స్వాములతో కూడా కూర్చొని అయితే తింటున్నాడు. ఇంకా నేను మా బుడ్డోడు అయితే సపరేట్గా ఇక్కడ రెండు కుర్చీలు అయితే ఉన్నాయి, అవి అయితే పెట్టించుకున్నాము. పొంగలి, పులుసన్నము, సాంబార్ అన్నము, అలాగే పచ్చడి, అటుకే తాలింపు అయితే పెట్టారు. ఇంకా స్వామి అన్నం తింటుంటే నిజంగా అండి చాలా హ్యాపీగా చాలా తృప్తిగా అనిపిస్తుంది. అందులో నాకైతే ఆమె అక్షంతలు పెట్టి ఆశీర్వాదం తీసుకో మీ స్వామి దగ్గర అన్నట్టుగా కన్ను సైకి చేసింది చూసారా, అప్పుడైతే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించేసిందండి. ఇంకా అన్నదానం అయితే పూర్తి అయితే చేసేసుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇప్పుడు ఎక్కడికి వచ్చామో తెలుసు. ఇంకా మా పెద్ద అబ్బాయి హాస్టల్ ఉన్నది కదండి, హాస్టల్కి అయితే వచ్చాము. ఎందుకంటే రేపు స్వామి శబరిమల వెళ్తున్నారు కదా, ఇంకా సాయంత్రం మళ్ళీ మళ్ళీ స్వామి ఇక్కడికి రావడం ఎందుకులే అని చెప్పేసి ఒకేసారి కారులో వచ్చాం కాబట్టి ఇంకా మా పెద్దోడిని కూడా తీసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి హాస్టల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఒక బుడ్డోడైతే ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. ఇంకా వీడియో తీయగానే ముసుముసు నవ్వులన్నమాట. వాళ్ళ తాతయ్య అయితే వచ్చాడంట. వాళ్ళ తాతయ్య వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మలతో అయితే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ పిల్లలందరూ కూడా ఎవరైనా ఫ్యాన్స్ వస్తే చాలండి ఫోన్ అయితే అడుగుతూ ఉంటారు పాపం వాళ్ళ అమ్మలతో మాట్లాడుకోవడానికి. ఇక్కడ వచ్చేసి అడుగుకోండి మా వాడైతే ఎలా వస్తున్నాడో చూడండి, బ్యాగ్ అయితే తగిలించుకున్నాడు. మా చిన్నోడు కూడా వెళ్ళిపోయాడు అనమాట వాడి కాడికి అన్నం తీసుకొని వస్తానని చెప్పేసి. అడుగుకోండి హాయ్ చెప్తా వస్తున్నాడు. ఇంకా ఈ పక్క నుండే బొడ్డోడు వచ్చేసి వీళ్ళకి వచ్చేసి లీడర్ అన్నమాట. వీడి దగ్గర ఉంటాయి హౌస్ తాళాలు. వీడి దగ్గరకు ఉంటే వీడి దగ్గరికి వెళ్ళేసి వీడికైతే సంతకం పెట్టేసి తాళం వేసుకుని అయితే వచ్చేస్తాడు. ఇంకా ఫైనల్గా వచ్చేసి మా వాడైతే రెడీ అయిపోయాడు. ఇక్కడ నుంచి అయితే ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఇంటికి బయలుదేరే సమయంలో ఇక్కడ వచ్చేసి సెక్యూరిటీ అన్న వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక సైన్ అయితే పెట్టేసి వెళ్ళని అయితే చెప్పాడు. ఫైనల్గా వచ్చేసి అన్నీ కూడా చూసుకొని అన్నీ కూడా ఎత్తుకొని మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా సామాన్లు ఇంట్లో వాటర్లు మొత్తం కూడా ఇంట్లోకి అయితే తెచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పమ్మిదైతే తీసుకున్నాను కదండి. పమ్మిదిలో ఇంకా స్వామి రేపైతే బయలుదేరతారు కదా, రేపటి నుంచి ఇంకా ఈ పమ్మిదిలో నేను ఆయిల్ పెట్టి వెలిగించాలి కదా. మనం ఎప్పుడైనా సరే పమ్మిదలు తీసుకున్నప్పుడు డైరెక్ట్గా వెలిగించుకోదండి. ఒక రోజంతా కూడా వాటర్లో పెట్టేసి ఆ తర్వాత వాటిని ఎండబెట్టేసి కనుక ఆయిల్ కనుక పోసినట్లయితే అప్పుడు మనకు ఆయిల్ అనేది ఎలవకుండా ఆయిల్ అనేది కిందంతా కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. అందుకని చెప్పి ఇంకా ఎక్కువ ఆయిల్ పోస్తాం కదా, ఇంకా దేవుడి రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోద్ది. అందుకని చెప్పి వీటినైతే వాటర్లో వేసి ఒక నై ఒక నైట్ మొత్తం పెట్టేశాను. పొద్దున్న లేసి ఎండకైతే ఎండబెట్టామన్నమాట. సామాన్లు తెచ్చుకోవడం ఒక బాధ అయితే ఆ సామాన్లన్నీ కూడా ఎక్కడొక్కడ సదటం ఇంకొక బాధ. ఇక్కడ వచ్చేసి ఎక్కడి నుంచి సామాన్లన్నీ తీసుకొచ్చాం కదా, వాటినన్నింటినీ కూడా ఎక్కడొక్కడ సర్దుతున్నాను. ఇంకా వచ్చేసి ఒక చిన్న కవర్లో వచ్చేసి స్వామి కోసం పేస్ట్, బ్రష్, సోపు అన్నీ కూడా సపరేట్గా తీసుకొచ్చాను. ఎందుకంటే స్వామి అక్కడికి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి వాటినన్నింటినీ కూడా ఒక సపరేట్ అయితే చేసేసి ఇంకా కూరగాయలన్నీ బీస్ బీరువాలో కాదులేండి, ఫ్రిడ్జ్లో బీరువా అని వస్తుంది. కూరగాయలన్నీ కూడా ఫ్రిడ్జ్లో, ఇంకా దాంట్లో సోపులు గీపులు అవి ఇవి కొన్నాం కదా, అవన్నీ కూడా ఇంకా నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజంతా కూడా అసలు తీరికే లేదండి, ఎందుకంటే ఈ పనులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. బాగా నడుము నొప్పి కూడా వచ్చేసింది. ఇంకా త్వరలో మా అమ్మ కూడా వస్తుంది, చూపిస్తాను చూడండి. ఇంకా మిరపకాయలు అవి ఇవి తెచ్చాను, అవన్నీ కూడా సర్దేశాను.
ఇంకా
కూరగాయలన్నీ కూడా సర్దేసి ఇక్కడైతే గుగ్గుళ్ళు అయితే తీసుకొచ్చామండి రేపు టెంపుల్కి అయితే తీసుకెళ్ళడానికి. ఇంకా స్వామి కొండకెళ్తారన్నారని చెప్పేసి ఎవరికి కూడా చెప్పలేదు, ఎందుకంటే మూడో మాల కదా, ఆల్రెడీ ఫస్ట్ టైం కూడా చెప్పాం కదా అన్నిటికీ కూడా ఎందుకని చెప్పేసి మా ఆడబిడ్డ వాళ్ళు, మేము మా మరుదోళ్ళు, మా అమ్మ అంతే, ఇంకెవరికి కూడా చెప్పలేదు. ఇంకా మా వరకే కదా, ఇంకా ఆడెవరైనా ఉంటే కొంతమందే కదా ఉంటారని చెప్పేసి ఒక హాఫ్ కేజీ గుగ్గుళ్ళే కొంచెమే తీసుకొచ్చాము. గుగ్గుళ్ళు ఇంకా మార్నింగ్ ఉడకబెట్టాలి కాబట్టి ఇంకా నేను అక్కడి నుంచి తెచ్చి తేగానే ముందుగానే అయితే నానబెట్టేసి అయితే పక్కన పెట్టేశాను. అలా పెట్టేసిన తర్వాత ఇంకా స్వామి అయితే ఏదైనా ఫ్రూట్స్ తీసుకొచ్చి స్వామి తింటావా అని అడిగితే సరేలే అని చెప్పారు స్వామి. అందుకని చెప్పి స్వామి కోసం అయితే ఇక్కడ కమలా పండ్లు, ఆపిల్ పండ్లు అయితే కట్ చేస్తున్నాను. కట్ చేస్తూ ఉంటే ఆల్రెడీ ఒక పండు మొత్తం వైట్గా ఉన్న ఆపిల్స్ అయితే అసలు నమ్మలేదండి. ఇంతకు ముందు కూడా అలా వైట్గా ఉన్న ఆపిల్స్ అయితే కొనుక్కుంటే మొత్తం పోయింది. ఇదిగోండి ఎంతలో కాయో చూడండి, మొత్తం నల్లగా వచ్చేసింది. ఇంకా నా కాయ అంతా కూడా పడేసేసి ఇంకా వేరే కాయ తీసుకొని ఇంకా కమలా పండు ఆపిల్స్ అయితే కట్ చేసి స్వామికి అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వచ్చేసి మా బొడ్డోని మా పెద్దోని ఇద్దరిని కూడా పిలిచానండి. పిలిచి స్వామి దగ్గర ఫ్రూట్ తీసుకోండిరా అని చెప్పి అయితే అడిగాము. వాళ్ళిద్దరూ వచ్చి చూడండి, ఇద్దరు నవ్వుకుంటా తీసుకుంటున్నారన్నమాట. ఇలా స్వామి దగ్గర తీసుకుని తింటే చాలా మంచిది కదా, అందుకే నాకు కూడా చాలా ఇష్టము. మా పిల్లలు ఇద్దరు కూడా తీసుకుని, మా చిన్న పెద్దోడైతే వెళ్ళిపోయాడు, మా చిన్నోడు చూడండి ఫోజ్ ఎలా ఇస్తున్నాడోను. ఇంకొచ్చేసి అప్పటికే సాయంత్రం మూడైతే అయిపోయిందండి. మేము అక్కడి నుంచి వచ్చి అన్నీ సర్దుకునేటప్పటికి మూడు అయిపోతే అయిపోయింది. వచ్చేసి అత్తమ్మ అయితే మా ఊర్లో ఇంకా ఇదైతే కోసుకొచ్చింది అన్నమాట.
దేవుడికి తులసి ఆకు అనేది చాలా ఇంపార్టెంట్ కదా అయ్యప్ప స్వామికి. అందుకని చెప్పి తులసి మాల కట్టాలని చెప్పి తులసి మాల అయితే తీసుకోవడా కట్టుకోవడానికి అని చెప్పి అత్తమ్మ అయితే కోసుకొచ్చింది. మా అత్తమ్మే ముందుగా అయితే తులసి మాల అయితే స్వామికి అయితే వేయాలి కదా, తల్లి వేయాలని చెప్తారు కదా, అందుకే ఇక్కడైతే నేను తులసి మాల అయితే కడుతున్నాను అన్నమాట. సో ఇంకా బయట కొనుక్కునే దానికంటే ఇంకా మా ఊర్లో ఆకైతే దొరుకుతుంది. అందుకని చెప్పి మేము ఎప్పుడూ కూడా మా ఊర్లోనే కోసుకొచ్చుకొని అల్లేసుకుంటూ ఉంటాము. ఫైనల్గా అయితే తులసి మాల కూడా అయిపోయింది. మా అమ్మ కూడా వస్తా ఉందంట, ఫోన్ కూడా చేసింది. ఇప్పుడు మా అమ్మ అయితే వస్తుంది, చూసేయండి.
ఓకే అబ్బా, అయితే బా కట్టినప్పుడు అమ్మ పెళ్ళికూతురా
సడన్
వెనక్కి వెళ్ళు, బ్యాక్కి వెళ్ళు.
లోసి వెనక్కి పోరా.
రెడీ. పామ్మ పెళ్లి కూతురా అంటే ఇల్లు పక్క పక్క నవ్వుతున్నారా అంటే.
చాలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ వచ్చింది. మా అమ్మ చూడండి, చూసేయండి.
స్కిప్పా?
ఎప్పుడైతే లోకేష్ బుడ్డి.
ఇప్పుడే తీసుకుని వచ్చినాం మాతో పాటు.
మమ్మీ.
మా అమ్మ మా ఇంటికి వచ్చి రెండు సంవత్సరాలు అయితే అవుతుందండి. ఫుల్ హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ అయిందండి. ఎందుకంటే మా అమ్మ బాగున్నప్పుడు అంతకుముందు అయితే ప్రతి ఆదివారం కూడా మా అమ్మ అయితే వచ్చేదండి. వచ్చి సాయంత్రం కంతా కూడా వెళ్ళిపోయేది. ఎందుకు
ఎందుకంటే అంగన్వాడీ స్కూల్లో ఉంది కాబట్టి వెళ్ళిపోయేదన్నమాట. నాకంటూ ఉండేది మా అమ్మ ఒకటేనండి. ఇంకా నాకు మా అమ్మ ఒకటే ఉంటుంది, మా అమ్మకంటూ ఉండేది నేనే అన్నమాట. మా ఇద్దరి మధ్య బాండింగ్ అనేది చాలా ఇష్టము, చాలా గొప్పది అనిపిస్తుంది. ఎందుకంటే అందరికీ అందరూ ఉంటారు, కానీ నాకు మాత్రం మా అమ్మే ఉంటుంది, మా అమ్మకు మాత్రం నేనే ఉంటాను. అందుకని చెప్పి నాకు ఎప్పుడూ కూడా మా అమ్మ అంటే చాలా దిగులండి. చెప్తుంటే నాకు ఇప్పుడు కూడా చాలా ఎమోషనల్గా ఉంది. ఇంకా మా అమ్మకి పెరాలసిస్ వచ్చి తలలో బ్లడ్ క్లాట్ అయింది. అప్పటి నుంచి మా అమ్మ రావడానికి చాలా తక్కువ. అప్పటికీ కూడా మా అన్న కొడుకుని తీసుకొని వాడికైతే కోట దాకా వచ్చి, కోట నుంచి వచ్చిన తర్వాత ఆటో ఎక్కేసి వాకడికైతే వచ్చి అక్కడి నుంచి మా స్వామి అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడ వచ్చేసి అల్లుడు స్వామి కోసం వచ్చేసి పూలమాలీలు, అల్లుడు స్వామి జర్నీలో తినడానికి ఉప్పు చెక్కలు, మురుకులు, శనగ ముద్దలు, మిచ్చిర్లు, పండ్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చిందంట. అవన్నీ కూడా ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను చూడండి. అల్లుడు స్వామి కోసం తీసుకొచ్చింది. అందుకని చెప్పి మా అమ్మ ఇన్ని రోజులకు వచ్చేసరికి ఫుల్ హ్యాపీ అండి. నాకు మా అమ్మ మా ఇంటి దగ్గర సన్నజాజుల పూలు, ఆ పూలు ఈ పూలు ఎప్పుడు ఈవినింగ్ అయితే చాలా అల్లి పెడతా ఉంటుంది. ఇంక ఏడకొచ్చింది కదా, ఏడు కూడా చూడండి అత్తమ్మ అయితే పూలు కోసింది. పూలు కొయ్యగానే ఇంకా అమ్మ అయితే అల్లిస్తూ ఉందన్నమాట, నా కొప్పుకు పెట్టుకోమని చెప్పేసి. మా అమ్మ చిన్నప్పటి నుంచి నాకు పూలు అయితే తెగ అల్లిచ్చేస్తూ ఉంటుందండి. నేను పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సరే అల్లి మరీ పెట్టుకో పెట్టుకో అని అయితే చెప్తుంది. ఇంకా అమ్మ తెచ్చినటువంటి సర్దేసుకొని ఇంకొక పక్కనైతే పెట్టేశాను. ఇంకా అన్ని పనులు చేసుకొని అన్ని ఎక్కడొక్కడ సర్ది పెట్టుకునేటప్పటికి ఆ రోజైతే నడుములు మొత్తం కూడా పీకేసేయండి. తర్వాత ఇది ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ వచ్చేసి తలస్నానం అయితే చేసేసుకున్నాను. తలస్నానం చేసుకున్న తర్వాత వచ్చేసి ఇంకా స్వామికి భిక్ష పెట్టాలి కదా, ఇంకా ఇంకా పూజ కూడా చేసుకోవాలి కదా.
స్వామికి నైవేద్యంగా ఇంకేదో ఒకటి మనం పెట్టాలి కదా అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇడ్లీ చట్నీ చేస్తున్నాను. ఆల్రెడీ అన్నం ఉంది, అలాగే సాంబార్ కూడా ఉంది. అందుకోసం అని చెప్పి నేను ఇక్కడైతే ఇడ్లీ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ లోపల అయితే టెంకాయలు కర్పూరం అవి కొంచెం తక్కువ అయ్యేసరికి ఇంకా మళ్ళీ స్వామి లేనప్పుడు ఇబ్బంది పడతామని చెప్పేసి స్వామి అయితే ఈ లోపల కోటకైతే వెళ్ళేసి కోట నుంచి అయితే టెంకాయలు అవి ఇవి కావాల్సినవి ఏదో కొన్ని మర్చిపోయాము, వాటిని అయితే తీసుకొచ్చేసారనమాట. ఇదిగోండి టెంకాయలు అయితే తీసుకొచ్చేసారు.
మీ బాబాయ్ పోయినాడు అప్పుడు మీ డాడీ మీ డాడీ మీ బాబాయ్.
పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ స్వామి ఏం చేస్తున్నారు అంటే రేపు ఇడుముడు కట్టేటప్పుడు ఒక టెంకాయకైతే హోల్ వేసి ఆ టెంకాయలో నెయ్యి పోస్తారనమాట. ఆ హోల్లో నెయ్యి అంతా నింపుతారు. అలాంటప్పుడు మనకు టెంకాయలో చెమ్మ అనేది ఉంటే ఆ నెయ్యికి టెంకాయకి మొత్తం కూడా లింకేజ్ లింక్ అనేది అవ్వక టెంకాయ అనేది పాడైపోద్దంట. అందుకని చెప్పి ఇక్కడ స్వామి ముందుగానే ఇంటి దగ్గర అయితే టెంకాయలో నీళ్ళన్నీ కూడా వంచేస్తున్నాడు. ఇలా వంచేసి అట్లాగే వాల్చి ఆ గ్లాసులోనే పెట్టేశారనుకోండి, ఉదయాన్నే నెయ్యి పోసినప్పుడు ఆ నెయ్యి అనేది తిరిగి స్వామి ఇంటికి వచ్చేంత వరకు ఫ్రెష్గానే ఉంటుందంట. అందుకని చెప్పి అదిగోండి ఆ గ్లాసులో వాటర్ చూసారా, అలా అయితే గ్లాసులో వాటర్ వంచేసి దానిపైన టెంకాయ అయితే బార్లు పెట్టేశారు స్వామి. ఒక్క బొట్టున్నా సరే మొత్తం కూడా పడిపోద్ది. అదే మనకు ఇడుముడు కట్టేటప్పుడు అప్పటికప్పుడే హోల్ వేసేసి దాంట్లో నెయ్యి కనుక పోసారనుకోండి, ఆ నెయ్యికి ఆ టెంకాయలో ఉన్న చెమ్మకి మొత్తం కూడా పాడైపోద్దంట. అందుకని ముందుగానే ఇలా చేసేసుకున్నాము నైటే. సో ఇక్కడ వచ్చేసి స్వామికి అయితే భిక్ష పెట్టేశాము. పెట్టేసిన తర్వాత ఇక్కడ చూశారు కదా, నేను మా పిల్లలు మా అత్తమ్మ మా అమ్మ అందరం కూడా కూర్చున్నామండి. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత మా అమ్మ అయితే మా ఇంటికి వచ్చి మేమందరం కూడా కూర్చొని అన్నం తింటూ ఉంటే నైట్ ఇడ్లీ చేశానండి. ఇడ్లీ అలాగే అన్నం కూడా ఉంది. మా అత్తమ్మ అయితే ఇడ్లీ తిందనమాట, టిఫిన్లు తిందు, అన్నం అయితే అత్తమ్మ తింటుంది. మేమందరం కూడా ఇడ్లీ అయితే తింటున్నాము. మా అబ్బాయి కూడా హాస్టల్లో వచ్చాడు కదా, అందరం కూడా తింటున్నాము. సో అందులో మా అమ్మ వచ్చింది కదా, మా అమ్మతో పాటు తింటూ ఉంటే ఫుల్ హ్యాపీ అండి. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మతో కూడా తినేదాన్ని, తర్వాత చాలా మిస్ అయ్యాను. అందులో చిన్నప్పటి నుంచి మా అమ్మే మా అమ్మ మా అమ్మ మా అమ్మతోనే బాండింగు. అట్లాంటిది ఇప్పుడు మా అమ్మని వదిలేసి ఉన్నసరికి చాలా ఫీలు. ఈరోజు మా అమ్మ వచ్చిందని చెప్పి రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేసరికి నాకు చాలా హ్యాపీగా ఉంది.
మామూలుగా అయితే ప్రతి ఆదివారం వచ్చేసేదండి, వచ్చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండేది, వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు అమ్మకి హెల్త్ బాగాలేకపోయేసరికి అసలు రావటమే మానేసింది, హెల్త్ బాగాలేక. ఇంకా స్వామి అయితే బయట నుంచి ఇప్పుడే వచ్చాడనమాట. ఇంకైతే అందరం కూడా కూర్చొని అయితే టిఫిన్ అయితే తిన్నాము. సో ఇంతేనండి వీడియో, ఇంతటితో ఎండ్ అయిపోద్ది. రేపు నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకోసము సో నెక్స్ట్ వీడియోలో స్వామి ఇడిముడు కట్టి శబరిమలైకి వెళ్ళే వీడియో అయితే పెడతాను. స్కిప్ అప్పుడు మళ్ళీ కూడా చూడండి. సో ఇంకా అప్పటికే మేమైతే పడుకునేసాము. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ టూ డేస్ తర్వాత నేను శబరిమలై స్వామి శబరిమలైకి వెళ్ళేది, ఇడిముడి కట్టేది, ఇదంతా కూడా ఒక వ్లాగ్ అయితే షూట్ చేసి మీకోసం అయితే పెడతాను. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మా చరణ్ చూడండి, మీకైతే ఇడ్లీ చూపించి, అబ్బా కెమెరా ఉండిందనుకోండి వాడి స్టైలే వేరండి బాబా. చూడండి చిన్న ఖతర్నాకో కదరా నువ్వు, అబ్బా. ఇంకేం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, హాయిగా ఉంది అమ్మతో కూడా కూర్చొని తింటూ ఉంటే. ఈరోజైతే మా అమ్మతో పడుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మన వీడియో మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.